అందరికీ నమస్కారం. ఏడు శనివారాల వ్రతం, సప్త శనివారాల వ్రతం చేసిన రోజు వినవలసిన చదవవలసిన కథ కుమ్మరివాని భక్తి. ఆదిత్య పురాణమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామిగాను, త్రేతాయుగమున శ్రీరామునిగాను, ద్వాపరయుగమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను వెలసారు అని చెప్పబడింది. అదే స్కాంద పురాణమున కార్తికేయుడు కృతయుగమున స్కందునిగాను, త్రేతాయుగమున కుమారస్వామిగాను, ద్వాపరమున సుబ్రహ్మణ్యునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను జన్మించారని పలుకుతున్నది. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడగు కుమారస్వామిగాను వెంకటాచలపతిగాను దర్శనమిచ్చుచున్నారు అని చెప్పబడింది. ఇక కుమ్మరివాని భక్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము తిరుపతి మహాక్షేత్రానికి సమీపాన ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరివాడు ఒకడు కలడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వానిని అమ్ముకొని జీవించడివాడు. అతనికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజింపవలయును అని ఉన్నను కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయుచు ఆ ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఉంచుకొనెను. సారెపై కుండలను తయారు చేయినప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అక్కడ అతడు పని చేసినంతకాలము అతడి చేతికి అంటిన మట్టిని పుష్పాలుగా చేసి స్వామివారి ప్రతిమ వద్ద నిలబడి అక్కడ ఉంచడమే నిత్యకృత్యం అయ్యింది. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యందు భక్తి కలవాడు. అతడు ప్రతిదినమున వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. అతడు పూజించి ఉంచిన బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి వద్ద నుండెను. తొండమానుడుకు ఈ విషయము గమనించి తానుంచిన బంగారు పూల స్థానమున మట్టి పూలు ఉండట వాటికి అది ఏమిటి అని అతనికి అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచుచున్నారని అనుమానించాడు. తన భటులను కాపలాగా ఉంచాడు. రాజు ఎన్ని విధములుగా ప్రయత్నించినను బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి.
మహారాజునకు మానసిక వ్యధ పెరిగింది. చింతాపీడితుడైన వానికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించెను. రాజా, సమీప గ్రామమున భీముడను కుమ్మరివాడు కలడు. అతడు కుండలు చేయుచు చేతికి అంటిన మట్టిని పుష్పములుగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుచున్నాడు. అతడు కుమ్మరి అయినను కుండలు చేయుచున్నను నన్ను నిత్యము ధ్యానించుచు ఉండే మూఢభక్తుడు. నా స్మరణమును ధ్యానమును విడువని అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుంచిన మట్టి పువ్వులు ఇచ్చట నా సన్నిధానమును చేరుచున్నవి. నీవు ఉంచిన బంగారు పూలు అతడుంచిన పూలయందు నిలువలేక అదృశ్యమగుచున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుము అని ఆ రాజును ఊరడించెను. తనను మించి భక్తుడొకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలిచినవి. తన కలను స్వామివారి మాటలను వీనిని పరిశీలించుటకై వెంకటాచలమున సమీపముననున్న పల్లెలో భటులతో కలిసి తిరుగసాగెను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి తిప్పుచూ చేతికి అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపముననున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ వద్ద పడునట్లు నేర్పుగా విసురుచు కుండలను చేయు భీముని చూసెను. రాజు వానిని చూసి ఆశ్చర్యపడెను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టిపూలతో పూజించుటయేలా? నీకు పూజకు పుష్పములు దొరకుటలేదా? నీవు సారెను తిప్పుచు వచ్చిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి వద్ద పడునట్లు విసురుటయు విచిత్రముగా నున్నది. నీ ఉద్దేశమును వివరింపుమని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటచే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లో తెలియనివాడను. పూజా విధానము ఎరుగనివాడను. నేను దరిద్రుడను. కుండలను చెయ్యనిదే నా కుటుంబమునకు గడవదు. కావున నేను ఉదయము నుంచి సాయంకాలము వరకు కుండలను చేయక తప్పదు. పూజా విధానము తెలియని వాడను. కుటుంబ పోషణకై కుండలను తప్పక చేయాలి. ఇట్టి నేను తీరిక లేక ఇట్లు చేయుచున్నాను, క్షమింపుడు. నేను శ్రీ వెంకటేశ్వర స్వామినే నమ్మినవాడును. చేతికి అంటిన మట్టినే పుష్పముగా చేసి ఇట్లు స్వామివారిని తలుచుకొనుచు సారె వద్ద నుంచి లేవరాని స్థితిలో నుండుటచే ఇట్లు మట్టి పూలను స్వామివారి కడ పడునట్లుగా విసురుతున్నాను అని భయభక్తులతో వినయముగా మహారాజునకు తన పరిస్థితి వివరించాడు.
కుమ్మరివాని మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కుమ్మరివాని భక్తికి మెచ్చి వానికి ధనమునిచ్చి తన రాజ్యమునకు పోయెను. ఆ తరువాత కొంతకాలానికి భీముడు మరణించి స్వర్గమునకు చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి నాకు ఇక నుంచి ప్రసాదములను మట్టి పాత్రలతోనే నివేదింపవలయునని తొండమాను మహారాజునకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారమును పాటించుచు మట్టి కుండలతోనే ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానుడు శ్రద్ధాభక్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించుచు నిత్యోత్సవములు, రథోత్సవములు, సమారాధనలు మున్నగు వానిని జరిపించుచు చివరకు మరణించి విష్ణులోకమును చేరెను. ఇది కథ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం గోవిందాయ. ఓం శ్రీ వెంకటేశాయ.